నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నట్టు, కడప ఎంపీగా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నట్టుగా వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. చాలా తీవ్ర అసంతృప్తితో వైఎస్ జగన్తో ఇటు షర్మిల గారు కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు పూర్తిగా విభేదిస్తున్నారు. నెక్స్ట్ పరిణామాలు చాలా సీరియస్గా ఉండబోతున్నాయి అని చెప్తున్నారు. ఏమంటారు మీరు?
వైఎస్ షర్మిల పులివెందుల అసెంబ్లీకి, వైఎస్ సునీత కడప పార్లమెంటుకి దిగితే పోటీకి జగన్మోహన్ రెడ్డి ఇంటికి. అంటే అన్నల మీద చెల్లెళ్ళ పోటీయా? ఇప్పుడు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి మీద షర్మిల కాంగ్రెస్ అభ్యర్థినిగా అనుకుందాం, ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీకి చేరువైంది, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా రేపు మాపో ప్రకటిస్తున్నారని కూడా అంటున్నారు.
అవును, చర్చలు జరుగుతున్నాయి, వార్తలు వస్తున్నాయి.
రాహుల్ గాంధీ, ప్రియాంక కూడా ఒకటే వాళ్ళు తీసుకున్న సింగిల్ పాయింట్ ఎజెండా, ఎక్కడ కోల్పోయామో అక్కడ ఎత్తుక్కుందామనే తాపత్రయపడుతున్నారు.
అవును.
తెలంగాణలో ఆల్రెడీ ఎత్తుక్కున్నారు, దొరికింది, వాళ్ళు కోల్పోయింది అధికారం అక్కడ చేజిక్కించుకున్నారు. ఇప్పుడు అలాగే ఆంధ్రప్రదేశ్లో అధికారం చేజిక్కించుకునే కాంగ్రెస్ బిగ్ స్కెచ్లో ఇవాళ షర్మిల, సునీత కూడా గనక కాంగ్రెస్ పార్టీలో చేరితే రేపు పులివెందుల అసెంబ్లీకి, కడప లోక్సభకి వీళ్ళే అభ్యర్థులు అవుతారన్నమాట. అన్నా చెల్లెళ్ల మధ్య దూరం ఎంత పెరిగింది అనేది ఈ 5 ఏళ్లలో మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఏ చెల్లెళ్ళైతే చెమట చిందించారో ఇవాళ వాళ్ళు ఆ రాష్ట్రం వదిలేసి వేరే రాష్ట్రంలో తలదాచుకుంటున్నారు.
ఓకే.
సొంత చెల్లెళ్ళకే రక్షణ కల్పించలేని అన్న ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ చూస్తోంది.
ఓకే.
మనం కనపడుతుంటే ఇప్పుడు సునీతకి భద్రత లేదు. మనం చూస్తున్నాము ఆమె తండ్రి హత్య, వివేకానంద రెడ్డి హత్యపై ఆమె చేస్తున్న పోరాటం, ఏ ఆడపిల్లకి రాని కష్టం అది, తండ్రి హంతకులను బయటపెట్టాలనేది.
అవును. పైగా జగన్ గారు సపోర్ట్ చేస్తున్నారు, హంతకులకే సపోర్ట్ చేస్తూ ముందుకు పోతున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది.
ఏది సిబిఐ నీకు ఆరోపిస్తుంది కదా, నీకు సిబిఐ ఇచ్చిన ఛార్జ్షీట్స్లో కానీ ఆ అభియోగాల్లో కానీ A8 ఎవరు?
అవును.
అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి. భాస్కర్ రెడ్డి గారు ఆల్రెడీ జైల్లో ఉన్నట్టున్నారు,
హెల్త్ గ్రౌండ్స్ మీద ఆయన కూడా బయటకు వచ్చినట్టున్నారుగా.
బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళినట్టున్నారు. అవినాష్ రెడ్డి ఇవాళ A8, ఇలాంటి పరిస్థితుల్లో హంతకులను అన్న కాపాడుతున్నాడు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది.
అవును.
కాబట్టి ఇప్పుడు సునీతకి ఆమె ప్రాణాలకే వాళ్ళ రక్షణ లేని పరిస్థితి, ప్రచారం తీవ్రంగా ఉంది.
ఓకే.
షర్మిల భద్రత కూడా మరి అనేక సందేహాలు ఉన్నాయి. షర్మిల కూడా సెక్యూరిటీ ఏదో తగ్గించారని కూడా అన్నారు.
అవును.
ఆమె సెక్యూరిటీ తగ్గించినప్పుడల్లా తల్లి వెళ్ళి అడగటం, అప్పుడేదో
మళ్ళీ మళ్ళీ కల్పించటం ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి.
ఏది ఆమె కూడా నేరుగా కొడుకుని అడగలేకపోతున్నట్టుంది. ఆమె ఏంటి ప్రభుత్వ సలహాదారు ఇంటికి వెళ్ళుద్ది, ఎవరు సజ్జల, ఆయన ద్వారా మరేదో జరుగుతోంది.
సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ క్రిస్మస్ వేడుకల్లో ఫోటో దిగే విషయంలో కూడా పక్కకి జరిగిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. జగన్ గారు పక్కకి జరిగిపోయారు అంటే తల్లితో కలిసి ఫోటో దిగే విషయంలో కూడా, అంటే ఇవన్నీ కూడా చాలా అద్దం పడుతున్నాయి సార్.
అవునా?
ఇంత తీవ్రమైనటువంటి విభేదాలు చేశాయా, కుటుంబం రెండుగా చీలిపోయిందా అన్న ప్రశ్న కూడా కనిపిస్తోంది. ఏమంటారు?
తమ మధ్య విభేదాలు లేవని చూపించుకోవటం కోసం అమ్మని పిలిపించుకున్నారు. అమ్మ మరి దగ్గరకు వచ్చినప్పుడు తను మామూలుగానే ముద్దులు పెడుతున్నప్పుడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ముద్దులు అంటే జనం భయపడుతున్నారు. ఆ ముద్దులు గుద్దులు మనం చూసాము. ఇప్పుడు మళ్ళా సేమ్ ఎపిసోడ్ ఏదో రిపీట్ చేయాలని చూశారు, అది కాస్త బూమ్రాంగ్ అయ్యింది. ఇప్పుడు ప్రేమకు మారుపేరుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కుటుంబం ఇవాళ ద్వేషాలకు మారుపేరుగా మారడమే బాధాకరం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి తన కుటుంబ సభ్యుల పట్ల ఇలాంటి వివక్షత చూపలేదు. రాజశేఖర రెడ్డి తన చెల్లెళ్ళని అక్కల్ని అందరినీ ప్రేమించేవాడు. తమ్ముడంటే మహాప్రాణం. ఎవరు? వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి లయన్స్ క్లబ్ గవర్నర్గా ఉండేవాడు.
ఓకే.
ఆయన అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఆయన ఇచ్చేవాడు అన్నమాట. ఏది చేయూత. అలా వస్తున్నటువంటి దాంట్లో అతనేమో అసెంబ్లీకి వెళ్తే ఇతను పార్లమెంట్కి వెళ్ళేవాడు, ఇతను పార్లమెంట్కి వెళ్తే అతను అసెంబ్లీకి వెళ్ళేవాడు. 30 ఏళ్ల అనుబంధం రాజకీయంగా వాళ్ళిద్దరి మధ్య మనం చూసాం.
అవును.
అలాంటి అన్నదమ్ములు కళ్ళ ముందుంటే ఈ అన్నా చెల్లెళ్ళ పరిస్థితి ఏంటి
అవును.
అంటే, చెల్లికి ఒక
అంటే పొలిటికల్గా ఇంపాక్ట్ ఎలా ఉండే అవకాశం ఉంది సార్? ఇప్పుడు వైఎస్ షర్మిల గారు, సునీత గారు ఇట్లా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి పోటీ చేయడం అంటే ఎట్లాంటి ప్రభావం ఉండే అవకాశం ఉందంటారు భవిష్యత్తులో?
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరినా, కాంగ్రెస్ అభ్యర్థులుగా కంటెస్ట్ చేసినా, లేదు ఇండిపెండెంట్లుగా వేసినా మిగతా రాజకీయ పార్టీలు వాళ్ళకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకని పులివెందుల కడపకున్నటువంటి ప్రత్యేకత దృష్ట్యా ఈ పరిస్థితుల్లో వాళ్లే కనుక రేపటి ఎన్నికల్లో అభ్యర్థులు కనుక అయితే జగన్మోహన్ రెడ్డికి ఇంటికి వెళ్ళడమే ఏది అందుట్లో నో డౌట్ అన్నమాట. ఇప్పుడు అది
ఇప్పుడు వైసీపీ ఏర్పడిందే వైఎస్ఆర్ గారి అభిమానులు, కాంగ్రెస్ అభిమానులు, ఇప్పుడు వైసీపీగా ఏర్పడింది. ఇప్పుడు వీళ్ళు ఇట్లా పోటీ చేయటం వల్ల, కాంగ్రెస్కి రావటం వల్ల ఈ అభిమానులు కూడా కొంత చీలిపోయి వైసీపీకి నష్టం జరిగే అవకాశం ఉందంటారా?
అభిమానులే కాదు, బాధితులంతా ఒక చోట చేరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి బాధితులు వీళ్ళంతా కూడా. ఏది బయట బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీల్లో బాధితులు ఉన్నారు. మనం చూసాం అనేక మంది కుటుంబాలతో వీళ్ళు ఏ విధంగా హత్యలు, అత్యాచారాలు మీడియాలో రోజు వస్తూనే ఉన్నాయి. భూముల ఆక్రమణలు, కబ్జాలు.
ఓకే. ఓకే.
ఆ బాధితులు ఈ 5 ఏళ్లలో విపరీతంగా పెరిగిపోయారు. వీళ్ళంతా కూడా ఏమవుతుంది, ఒక చోట చేరుతున్నారు. ఈ చేరటం వల్ల ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డికి నీకు అది చావు దెబ్బ అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఈయన కొంతమంది సీట్లు తీసేస్తున్నాడు, కొంతమందికి మొండి చేయి చూపిస్తున్నాడు, కొంతమంది సీట్లు మారుస్తున్నాడు. ఈ వీళ్ళంతా కూడా ఏమవుతారు, రేపొద్దున షర్మిల పంచన చేరుతారు, కాంగ్రెస్ పార్టీలో చేరుతారు.
ఓకే.
అంటే కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళది స్వగృహ ప్రవేశం. తెలుగుదేశంలోకి వెళ్ళలేని వాళ్ళు, జనసేనలోకి వెళ్ళలేని వాళ్ళు ఎటు వెళ్తారు, కాంగ్రెస్కి వెళ్తారు, మా మాతృ పార్టీలో చేరామనుకుంటారు.
కాంగ్రెస్ పార్టీ.
కాబట్టి
కొంతమంది ఇప్పటికే చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది సార్. వైసీపీ అసంతృప్త నేతలు, జగన్తో ప్రస్తుతం విభేదిస్తున్నటువంటి నాయకులు షర్మిల గారితో టచ్లోకి వచ్చారు. మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే వెంటనే కాంగ్రెస్ పార్టీలోకి మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. సో అంటే వీళ్ళు వన్స్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటే షర్మిల గారు వచ్చేవాళ్ళ సంఖ్య భారీగా ఉండొచ్చు అంటారా కాంగ్రెస్లోకి?
మామూలుగా పెద్ద గండి పడుతుంది. ఏది నీకు అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోద్ది అనమాట. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏది ఇదే కనుక జరిగితే, వైఎస్ కుటుంబం కనుక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలను కనుక తీసుకుంటే, మొన్న క్రిస్మస్ వేడుకలకు కూడా కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు షర్మిల ఇంటికి హాజరయ్యారనే ప్రచారం కూడా ఉంది.
జరుగుతుంది. అవును.
ఏది ఎవరికైతే టికెట్లు రావని లేవని తాడేపల్లి ప్యాలెస్లో కౌన్సిలింగ్ పిలిపించి చెప్పారో వాళ్ళందరూ కూడా షర్మిల ఇంటికి వెళ్ళినట్టు, అక్కడ ఆమెకు మద్దతు తెలియజేసినట్టుగా కూడా
అవును, వార్తలు వస్తున్నాయి, చూస్తున్నాం కదా.
ఇప్పుడు వీళ్ళంతా నిరాశాపహతులు, వీళ్ళంతా బాధితులు, వీళ్ళందరూ కూడా ఆ శిబిరంలో చేరినప్పుడు దాని యొక్క ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది
వైసీపీ మీద పడుతుంది డెఫినెట్గా.
అల్టిమేట్గా? దీన్ని నివారించుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈ లోపే చెల్లెళ్లతో ఆయన మరి సంధి కుదుర్చుకుంటాడా? ఇంకా 100 రోజుల సమయం ఉంది మనకి ఎన్నికలు.
ఓకే.
తల్లి ద్వారా
అంటే సయోధ్యకు ప్రయత్నాలు చేసినా వినే పరిస్థితి ఉందంటారా? మళ్ళీ మనాన్నే మనం ఎందుకు దూరం అవ్వాలి, మనం ఎందుకు నష్టపరచాలి, ఈ భావన ఏమైనా వచ్చే అవకాశం అసలు ఉందా?
అంటే ఇదేదన్నా ఆస్తి తగాదా అయితే సర్దుకుంటారు. ఇప్పుడు ఆస్తులకు సంబంధించింది అయితే నీ ఆస్తులు నీకు ఇచ్చేస్తామమ్మా, అంటే అది వేరు, ఆ సంప్రదింపులు వేరు, ఆ రాజీ పరిష్కారాలు వేరు, ఎవరి దారిని వాళ్ళు చేరుతారు.
ఓకే.
ఇది కేవలం ఆస్తులకే కాదు కదా, ఇదేమైపోయింది, నెట్ట నిలువున చీలిపోయింది వైఎస్ కుటుంబం. ఎట్లా వివేకానంద రెడ్డి హత్య ఆ కుటుంబాన్ని రెండుగా చీల్చేసింది.
చీల్చేసిందంటారు. ఓకే. హత్యకు మద్దతుదారులు,
ఒకవైపేమో బాధితులు, ఈ పరిస్థితుల్లో ఒకవైపు నిందితులు చేరారు, ఒకవైపు బాధితులు చేరారు.
పోరాటం చేసేవాళ్ళు, ఎస్, బాధితులు, బాధితులు.
వైఎస్ కుటుంబంలో రెండుగా ఆ కుటుంబం చీలిపోయినప్పుడు ఆ రెండు కుటుంబాల మధ్య నీకు ఇవాళ కోల్డ్ వార్ అనుకున్నది కాస్త ప్రత్యక్ష యుద్ధంగా మారుతోంది.
ఎస్.
ఇప్పుడు ఆ యుద్ధంలో నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి, లాభపడేది జగన్ బాధితులు. షర్మిల, సునీతకి ఇవాళ సామూహిక మద్దతు లభించే అవకాశం రాష్ట్ర వ్యాప్తంగా ఉందన్నమాట.
ఎస్.
ఎందుకంటే వాళ్ళు బాధితులు కాబట్టి.
ఓకే.
ఇప్పుడు రాజకీయపరమైన విభేదాలు అవి పరిష్కారం కావాలంటే రాజకీయ పరిష్కారమే అవశ్యం.
ఓకే. ఇప్పుడు షర్మిల గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఎంపీగా పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కొంత నైతిక మద్దతు లభించే పరిస్థితి ఉంది.
ఎలాంటి
Not only Telugu Desam, ప్రతిపక్షాల నుంచి కూడా ఆమె గెలవాలి, జగన్కి వ్యతిరేకంగా నిలబడ్డారు కాబట్టి అన్న ఒక భావన కూడా ఉండే అవకాశం ఉందంటారు. ఏమంటారు?
ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య ఇష్యూలో వివేకానంద రెడ్డి కుమార్తె కనుక కంటెస్ట్ చేస్తే జనరల్గా అన్ని పార్టీలు మద్దతు ఇస్తాయి. ఎందుకని అది మామూలుగా బాధితులు కాబట్టి ఆ హత్య నిందితులకు శిక్ష పడాలని వాళ్ళ రాష్ట్రం మొత్తం కోరుకునే అంశం.
ఎస్.
వైసీపీలో కూడా కోరుకుంటారు. ఏమిటి అది ఏమి బహిరంగ రహస్యం, హంతకులకు శిక్ష పడాలి అనేది. ఆ హంతకులు ఎవరు అనేది తేల్చాల్సింది సిబిఐ.
అవును.
కాబట్టి సునీతకు మూకుమ్మడి మద్దతు ఉంది.
అవును.
సునీత ఎక్కడ కంటెస్ట్ చేసినా బంపర్ మెజార్టీతో గెలుస్తుంది, ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేసినా గెలుస్తుంది అన్నమాట.
ఓకే.
షర్మిలకేంటి, రాజశేఖర్ రెడ్డి బ్లడ్, పూర్తిగా రాజశేఖర్ రెడ్డి ఆదర్శాలను పుణికిపుచ్చుకుంది.
అవును.
రాజశేఖర్ రెడ్డి కోసమే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు చేరింది, రాహుల్ని ప్రధాని చేయాలి అనే ఒకే ఒక సంకల్పంతో. ఇప్పుడు షర్మిల కనుక అక్కడ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా అయితే, ఆమె కనుక అక్కడ పోటీ చేస్తే మరలా కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో పునర్వైభవం తప్పదు.
డెఫినెట్గా కనిపిస్తుంది.
కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధోగతి. ఎందుకంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా జగన్ చీల్చుకున్నాడు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓట్ బ్యాంక్ అంతా ఎటు మళ్ళుతుంది?
కాంగ్రెస్కి మళ్ళీ యా
షర్మిలకు మళ్ళుతుంది. దీంతో నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు. యా, చూద్దాం సార్. ఇవన్నీ మనకి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చలు. జనవరిలో కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటారని కూడా జోరుగా ప్రచారం అయితే ఉంది. అది ఎంతవరకు వాస్తవ రూపం ధరుస్తుంది, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని కూడా చూద్దాం. Thank you very much sir.